Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోవటం పొరుగునున్న తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలకు నష్టం కలిగించింది. జగన్ ఐదేళ్ల పాలనలో చేసిన అరాచకం, తిరోగమన చర్యల కారణంగా చాలా పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ నుంచి పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయాయి. కొత్తగా ఆంధ్రాలో పరిశ్రమలు ఏర్పాటు చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా వెనక్కి తగ్గారు, పక్క రాష్ట్రాల వైపు చూశారు. కియా యాన్సిలరీ యూనిట్లు కర్ణాటక తరలి వెళ్ళిపోయినాయి ఆ రోజున. అలాగే అమర్ రాజా, లూలు, జాకీ లాంటి పరిశ్రమలు పొరుగున తెలంగాణకు వెళ్ళిపోయినాయి. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు బెంగళూరు, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టారు. దాని మూలంగా అక్కడ రియల్ ఎస్టేట్ పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ ఢమాలంది. ఇప్పుడు ప్రభుత్వం మారాక ఆ పరిస్థితి క్రమంగా మారుతూ ఉంది. ఇవి కాకుండా ఇంకో ముఖ్యమైన వ్యాపారం మద్యం వ్యాపారం. ప్రభుత్వం మారిన తర్వాత పక్క రాష్ట్రాల్లో మద్యం ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోయింది. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో పచ్చి అబద్ధాలు చాలా నిర్లజ్జగా చెప్పారు. నాణ్యమైన మద్యం అందించాం, అన్ని బ్రాండ్లకే అవకాశం ఇచ్చామని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. కానీ కర్ణాటక ఆబ్కారీ శాఖ కమిషనర్ మల్లికార్జున గారు జగన్ మాటల అబద్ధాలని తన నివేదిక ద్వారా అధికారికంగా వెల్లడించారు. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా మంచి బ్రాండ్లు అమ్మకుండా నిషేధించారు. అక్కడ మంచి లిక్కర్ దొరకట్లేదని కర్ణాటక వచ్చి కొనుగోలు చేసుకుని వెళ్ళేవాళ్ళు. దీంతో సరిహద్దుల్లో షాపులకు మంచి డిమాండ్ ఉండేది ఆ రోజున. దాని ద్వారా ఆబ్కారీ శాఖ ఆదాయం పెరిగింది. చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక మద్యం పాలసీ మార్చారు. అన్ని బ్రాండ్లు మార్కెట్లో దొరుకుతున్నాయి. రేట్లు కూడా కర్ణాటక కంటే తక్కువ పెట్టారు. దాని మూలంగా ఆంధ్రా నుంచి వచ్చేవాళ్ళు వినియోగదారులు తగ్గిపోయారు అని ఆయన నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కర్ణాటకలో మద్యం అమ్మకాల పెరుగుదల శాతం పద్దెనిమిది శాతం ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదిహేను శాతం పెరుగుదల ఉంది. ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది శాతం పెరుగుదల ఉంది. ఇరవై మూడు ఇరవై నాలుగులో జీరో పాయింట్ ఆరు ఆరు శాతం మద్య అమ్మకాలు పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వచ్చిన ఏడాదిలో కర్ణాటకలో మద్యం అమ్మకాలు ఎనిమిది శాతం తగ్గాయి. దీనికి కారణం ఏపీ నుంచి వినియోగదారులు రాకపోవడం అని మల్లికార్జున కర్ణాటక ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. కర్ణాటకలో చాలా జిల్లాలు ఏపీ సరిహద్దుల్లో ఉన్నాయి. చిక్బళ్ళాపూర్, కోలార్, బళ్ళారి, రాయచూర్, కొప్పళ్ ఇట్లా ఒక ఐదారు జిల్లాలు ఉన్నాయి ఏపీ సరిహద్దులో. ఇక్కడ చిత్తూరు, అనంతపురం, కర్నూలు ప్రాంతాల వాళ్ళు అక్కడికి వెళ్ళి కొనుగోలు చేసుకొని రావటం, లేదంటే అక్కడే తాగి రావటం ఇలాంటివన్నీ జరిగేవి. ఏదైనా పండగలు, పబ్బాలు, జాతరలు ఉన్నప్పుడు సరిహద్దుల నుంచి రహస్యంగా తెచ్చుకోవటం జరిగేవి. దాని మూలంగా కర్ణాటకలో సరిహద్దు ప్రాంత సరిహద్దు జిల్లాల్లో రెండు వందల షాపులు అదనంగా పెరిగినాయి. షాపులు కానీ బార్ అండ్ రెస్టారెంట్లు కానీ. దాంతోపాటు ఆదాయం కూడా పెరిగింది.
ఆంధ్రప్రదేశ్లోనేమో నాసిరకం మద్యం, బ్రాండ్లు లేవు. దాంతో మంచి మందు తాగాలనుకున్న వాళ్ళు సరిహద్దులు దాటి వెళ్ళేవాళ్ళు. అలాగే తెలంగాణ, తెలంగాణలో గద్వాల జిల్లా, నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, ఖమ్మం, కొత్తగూడెం ఈ జిల్లాలన్నీ కూడా ఏపీ సరిహద్దుల్లో ఉన్నాయి. ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఈ జిల్లాలు దాటి వచ్చి, సరిహద్దులు దాటి వచ్చి మందు తాగెళ్ళటం, లేదంటే కొనుక్కొని డొంకదారుల్లో నుంచి ఆంధ్రప్రదేశ్లోకి తీసుకెళ్ళటం జరిగేది. అంటే ప్రధాన రహదారుల మీద జగన్మోహన్ రెడ్డి పోలీస్ తనిఖీలు పెట్టించాడు ఆ రోజున. అంటే బయట నుంచి ఎవరు నాణ్యమైన మందు తెచ్చుకోకూడదు, అందరూ నా నాసిరకం మందే తాగాలి, నా ఇంట్లో ఆదాయం రావాలన్నట్టుగా బిహేవ్ చేశాడు ఆ రోజున. సో వాళ్ళ కళ్ళు కప్పి తెచ్చుకోవటం ఇట్లా చేసేవాళ్ళు. దాని మూలంగా చాలా జిల్లాల్లో, ఇప్పుడు ఖమ్మం జిల్లాలో మధిర, లేకపోతే సూర్యాపేట జిల్లాలో కోదాడ, గద్వాల జిల్లాలో ఆలంపూర్, నల్గొండ జిల్లాలో దామరచర్ల, ఇలాంటి చోట్ల విపరీతంగా షాపులు పెరిగినాయి. షాపుల్లో మద్యం అమ్మకాలు కూడా పెరిగినాయి. ఆదాయం ఫుల్గా ఉండేది. ఏపీ సరిహద్దు జిల్లాల్లో మద్యం షాపులకు విపరీతమైన డిమాండ్ ఉండేది. ఇప్పుడు ఆ డిమాండ్ అంతా పడిపోయింది. ఆ రాష్ట్రాలకి ఎక్సైజ్ ఆదాయం కూడా తగ్గిపోయింది. jagan ఐదేళ్ల కాలం అన్ని రంగాల్లో పొరుగు రాష్ట్రాల పంట పండించింది. ప్రభుత్వం మారాక ఇప్పుడు ఏపీలో అన్ని వ్యాపారాలు యథాతథ స్థితికి వస్తున్నాయి.
Like, share and subscribe to Rajaneethi channel.